హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాము. బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, మా పాపది వాళ్ళ పాపది, అమ్మ కూతురు ఇద్దరిది ఈరోజే. ఇక్కడ అపార్ట్మెంట్ చూడండి ఫ్రెండ్స్, అంతా అపార్ట్మెంట్లేను మొత్తం. నేనైతే మూడో ఫ్లోర్లో ఇక్కడ క్లబ్ హౌస్ ఒకటి కట్టారు వీళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళే. ఏదైనా ఫంక్షన్లకి వాటికి క్లబ్ హౌస్లో ఒక హాలు, తర్వాత కింద జిమ్ము, కింద ఫ్లోర్లో ఫుట్బా ఫుట్బాలు, బ్యాడ్మింటన్ అవి ఆడుకునేటివి. ఈ క్లబ్ హౌస్ పైన థర్డ్ ఫ్లోర్లో మాత్రం చిన్న హాలు, ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్లు, ఏదన్నా చిన్న ఫంక్షన్లకి హాల్. వీళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టి టూ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంత అపార్ట్మెంట్ల ఫ్రెండ్స్. ఇక్కడ మేము వచ్చినప్పుడు టూ ఇయర్స్ ముందు అయితే ఏం లేవు. ఇది ఇది థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇటు పక్కకు రండి ఫ్రెండ్స్, ఇటు పక్కకు వస్తే స్విమ్మింగ్ పూల్, ఇదంతా హాలే. మా అమ్మాయి, మా చిన్న అల్లుడు, చిన్న కూతురు డెకరేషన్ చేస్తూ ఉన్నారు. ఎటు పక్క చూసినా అపార్ట్మెంట్లే ఫ్రెండ్స్ ఇక్కడ బెంగళూరులో. అందుకే నీళ్ళకి ఇబ్బంది ఇక్కడ. అదిగోండి కంటి స్విమ్మింగ్ పూల్ కింద. ఫోన్ ఎక్కడ పడిపోద్దో ఫ్రెండ్స్, భయం వేస్తుంది నాకు. ఇదిగోండి కడతా ఉండారు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ గృహప్రవేశాలు అవుతున్నాయి, మళ్ళీ కడుతున్నారు. ఇదే పని ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టడం. మా అమ్మాయి వాళ్ళ ఇల్లు ఒకసారి హోమ్ టూర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. బాయ్.